రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్. ekyc గడువు పెంచుతూ నిర్ణయం. జూన్ 30 తేదీ వరకు పొడిగింపు. రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. కొత్త రేషన్ కార్డులకు జారీ చేసేందుకు కసరత్తు చేపట్టిన ప్రభుత్వం కార్డులు జారీకి ముందు రేషన్ కార్డులకు ekyc ప్రక్రియను ప్రారంభించింది. ఇందుకోసం ఏప్రిల్ 30 తేదీ వరకు రేషన్ కార్డు ekyc చేసేందుకు గడువు విధించినప్పటికీ, ఏప్రిల్ 30 తేదీ దాటినప్పటికీ కొందరు ekyc ప్రక్రియ పూర్తి చేసుకోలేదు. పలు కారణాలతో ప్రజలు ekyc పూర్తి చేయనందుకు గడువు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ekyc ఇప్పటికీ చేయించుకోని వారు జూన్ 30 తేదీ లోపల చేయించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ సదా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది. కొత్త రేషన్ కార్డుల కోసమే ekyc ప్రక్రియను ఇంకా ముందుకు సాగించినట్లు పెద్దలు చెబుతున్నారు.